ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
డాక్టర్ శ్రావణి గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నామండి. డాక్టర్ పిపిఎస్ఆర్కే ప్రసాద్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నామండి. డాక్టర్ మాధవ్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నామండి. ఈ సభను ప్రారంభించవలసిందిగా వెంకటేశ్వర గారిని కోరుతున్నాం.
చేపట్టేవాళ్ళు. ఈ కోవిడ్ అయిపోయిన తర్వాత ప్రత్యేకంగా రూరల్ ఏరియాస్లో, గ్రామీణ ప్రాంతాల్లో ప్రత్యేకంగా చాలామంది పేదవాళ్ళు ఎక్కువగా ఉంటారు. వాళ్ళందరూ కూడా వైద్యం కోసం అని చెప్పి అటు విజయవాడ, గుడివాడ దాటి పైకి వెళ్ళవలసిన పరిస్థితి కూడా కొన్నిసార్లు వస్తుంది అని చెప్పి తలంచి వాళ్ళ అన్నీ కూడా వ్యయ ప్రయాసాలు చాలా ఎక్కువగా అవుతున్నాయి. కాబట్టి గ్రామాల్లోనే ఈ ట్రస్ట్ కార్యక్రమాలు ఏర్ప ఈ మెడికల్ క్యాంపు నిర్వహిస్తే బాగుంటుందని చెప్పి తలంచి లాస్ట్ ఇయర్ ముదినేపల్లి ప్రాంతంలో ఈ చిన్నపిల్లలకి నాలుగు క్యాంపులు, నాలుగు మండలాల్లో నాలుగు క్యాంపులు పెట్టి నిర్వహించడం జరిగింది. అక్కడ కూడా చాలా పెద్ద ఎత్తున పిల్లలను తీసుకొచ్చి, ఎందుకంటే విజయవాడ నుంచి కూడా స్పెషలిస్టులు తీసుకొచ్చి అక్కడ శిబిరం నిర్వహించడం మూలాన ఎక్కువ మంది పిల్లల్ని అక్కడ చూడటం జరిగింది. ప్రతి ఒక్క క్యాంపులో కూడా దాదాపు రెండు వందలు రెండు వందల యాభై మంది అట్లా వచ్చేవారు. ఆ రకంగా పిల్లలందరికీ కూడా అక్కడ వైద్యం అందించే కార్యక్రమం ఈ స్పెషలిస్టులు విజయవాడ నుంచి రావటం, ఈ కార్పొరేట్ హాస్పిటల్ డాక్టర్లు కూడా అక్కడ రావడంతో అది బాగా సక్సెస్ అయింది. అలాగే ఈసారి నందివాడ ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేపిస్తే బాగుంటుందని చెప్పి మా వీరయ్య చౌదరి గారు ఆలోచన చేసి ఇక్కడ పెడతాం జరిగింది. అది మొట్టమొదట ఈ మండలంలో మీ గ్రామంతో మొదలు పెట్టారు. ఇక్కడ కూడా నాలుగు మూడు క్యాంపులు నాలుగు క్యాంపులు పెడుతున్నారండి. నాలుగు క్యాంపులు ఈ మండలంలో నిర్వహించడం జరుగుతుంది. పుట్టగుంట, దీని తర్వాత వెన్నలపూడి సెంటర్ అనుకుంటా, లక్ష్మీనరసింహపురం, లక్ష్మీనరసింహపురం,
లక్ష్మీ నరసింహ దొన్నపాడు
దాని తర్వాత దొన్నపాడు, కోరుకొండ, ఈ నాలుగు ప్లేసుల్లోనూ ఈ కార్య ఈ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
కోల్కొండ.
నాలుగు ఆదివారాలు, ప్రత్యేకంగా ఆదివారం అందరూ కూడా డాక్టర్స్ ఫ్రీగా ఉంటారు, వాస్తవానికి వాళ్ళకి ఇబ్బంది ఉండదు అని ఆలోచన చేసి అన్నీ కూడా సండేస్ ఏర్పాటు చేయడం జరిగింది. గుడివాడలో పేరు మోసిన డాక్టర్లు ఇదివరకులాగా మనం విజయవాడ వెళ్ళాల్సిన అవసరం లేదు. గుడివాడలోనే స్పెషలిస్టులు కూడా వచ్చేసారు గుడివాడకి. ఇప్పుడు అంతా కూడా పెద్ద పెద్ద డాక్టర్లు అందరూ గుడివాడలో ఏర్పాటు చేస్తున్నారు. ఒకటి గుడివాడ సొంత ప్లేస్ అవటం, రెండోది ఇక్కడ కొంచెం రూరల్ ఏరియాస్ ఇవన్నీ కూడా ఉండి చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచించే డాక్టర్లు అందరూ కూడా, మరి పెద్ద పెద్ద డాక్టర్లు అందరూ కూడా ఈ రోజున గుడివాడలో హాస్పిటల్ చేయటం జరుగుతూ ఉంది. మరి దానిలో పేరు మోసిన డాక్టర్లు గుడివాడలో వీరందరూ కూడా ఈ రోజు ఇక్కడ రావటం, వారందరూ కూడా మా ట్రస్ట్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ దీన్ని ఈ గ్రామంలో చుట్టుపక్కల గ్రామాల్లో కానీ పూర్తిగా వినియోగించుకోవాలని చెప్పి నేను ప్రత్యేకంగా మనవి చేస్తూ, వైద్యం వైద్యం తర్వాత వీరు రాసిన మందులు కనుక ఇక్కడ అందుబాటులో ఉండేటట్టు మందులు కూడా మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా ఈ పుట్టగుంట గ్రామంలో మరి ఈ కార్యక్రమాన్ని పూర్తిగా వినియోగించుకుంటారని చెప్పేసి నేను ఆశిస్తూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన డాక్టర్లందరికీ మరోసారి నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజే తెలియజేస్తూ ఇప్పుడు బాబ్జీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రోజున ఇక్కడ పుట్టగుంట గ్రామంలో పిన్నమనేని కోటేశ్వరరావు ఎడ్యుకేషన్ అండ్ మెడికల్ ట్రస్ట్ తరఫున మెగా క్యాంప్ మెడికల్ క్యాంప్ని పెడతాం జరిగింది. అట్లాగే ఇంతకుముందు ఇప్పుడు చెప్పినట్టు పిల్లల క్యాంపులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లాస్ట్ ఇయర్ చేయటం, ఈ మధ్య తమిళ గ్రామంలో I specialist సమ I I స్పెషలిస్ట్ని తీసుకొచ్చి అక్కడ ఉన్న అక్కడ కూడా ఒక క్యాంప్ ఏర్పాటు చేసి సుమారుగా ఐదు వందల యాభై దాకా కళ్ళజోళ్ళు కూడా ఇవ్వటం జరిగింది. ఓ రెండు ఆపరేషన్లు కూడా పడితే ఒక ఆపరేషన్ ఆల్రెడీ క్యాంప్ తరఫున మునుకో పునుకోలు శ్రీనివాసరావు గారి దగ్గర ఒకటి ఆల్రెడీ కూడా చేపించడం జరిగింది. ఇంకోటి కూడా జరగాలి, ఆ కుర్రాడు ఎప్పుడు వస్తే అప్పుడు చేయటం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంత వాసి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి కూడా ఇక్కడే రాజకీయాలు చేసి ఇక్కడే ఎదిగి జిల్లా రాజకీయాలు చేసిన పిన్నమనేని కోటేశ్వరరావు పేరు మీద ఈ ట్రస్ట్ను పెట్టి మా కుటుంబం ద్వారా ఈ ట్రస్ట్ను కూడా ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కూడా ఇట్లా క్యాంపులు పెట్టాలని నిర్ణయించుకోవడం జరిగింది. ముందుగా అంతకుముందు ఏదైతే ఈ పుస్తకాలు అయ్యి ఇచ్చేవాళ్ళమో ఇవాళ ప్రభుత్వ పరంగానే అన్నీ ఇస్తున్నారు కాబట్టి దాన్ని మెడికల్ ట్రస్ట్గా కూడా మార్చి ఇలా క్యాంపులు పెడతాం కూడా జరుగుతూ ఉంది. మా తమ్ముడు కూడా డాక్టర్ అవడంతో ఆయన శ్రద్ధ తీసుకుని క్యాంపులను ఏర్పాటు చేయడం, మిగిలిన డాక్టర్లు అందరికీ కూడా అందరితో కూడా కోఆర్డినేట్ చేసి ఇక్కడ పెట్టిస్తాం కూడా జరుగుతూ ఉంది. ఇంతకుముందు ఏదైతే మనకి విజయవాడ నుంచి అట్లా వచ్చి తీసుకొచ్చేవాళ్ళం, ఇవాళ ఎక్కడైతే మన గుడివాడలో ఉన్నారో ఈ డాక్టర్స్తోనే వీళ్ళతోనే మనమంతా కూడా ఇక్కడ చుట్టుపక్కలంతా కూడా మనం ఏర్పాటు చేసి క్యాంపు ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలో ప్రతి సంవత్సరం కూడా పెడతాం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో నాలుగైదు క్యాంపులు కూడా ఉన్నాయి కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని మీరు మందులు కూడా ఇవ్వటం జరుగుతుంది. కావాల్సిన టెస్టులన్నీ కూడా మీరు చేయించుకున్నట్టయితే మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నట్టయితే బేసిక్గా మీకు ఏదైనా స్క్రీనింగ్ అయితే తర్వాత మీరు వెళ్ళి డాక్టర్లతో సంప్రదించి ఇది చేసుకున్నట్టయితే మీకు ఇబ్బంది లేకుండా అన్నీ కూడా బాగుంటాయని చెప్పి కూడా మీకు తెలియజే తెలియజేస్తూ ఈ క్యాంప్ని అందరూ కూడా ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోమని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
స్టేజ్ మీద ఉన్న బాబాయ్ గారు, ఈ ఫౌండేషన్ చైర్మన్, దీన్ని అంతా నడిపే వీరయ్య చౌదరి గారు, మా అన్నయ్య బాబ్జీ గారు, ఇక్కడికి విచ్చేసిన డాక్టర్లందరికీ welcome చెప్తా. ఈ క్యాంప్ స్టార్ట్ అవబోయే ముందు ఆల్రెడీ మీకు చెప్పారు, లాస్ట్ టైం ఈ క్యాంప్ తరపున పిల్లల క్యాంపు కైకలూరులో నా మున్నేపల్లి మండలంలో నాలుగు మండలాల్లోనూ చేశాము. అప్పుడు ఆలోచన ఏం చేశామంటే విజయవాడ రెయిన్బో హాస్పిటల్, అంకురా హాస్పిటల్, ఆ స్పెషలిస్టులని అన్ని రకాల paediatric neurology, paediatric cardiology, paediatric nephrology వాళ్ళని తీసుకొచ్చి పెట్టాము. అప్పుడు ఆ హాస్పిటల్స్లో కూడా మాట్లాడి ఇక్కడ పేషెంట్స్ కనుక ఈ కార్డు పట్టుకుని అక్కడికి వస్తే వాళ్ళకి ఒక fifteen percent ten percent discount ఇవ్వాలి అన్ని సర్వీసెస్ మీద, ఓపీ మీద, మెడిసిన్స్ మీద, ఇన్వెస్టిగేషన్స్ మీద, ప్రొసీజర్స్ మీద అని వాళ్ళతో ఒప్పందం తీసుకుని చేశాము. కానీ తర్వాత మాకు పేషెంట్స్ చెప్పింది ఏంటంటే గుడివాడ రావటం ఇక్కడ చేయించుకుంటాం ఈజీగా ఉందండి, మరి విజయవాడ వరకు వెళ్ళి చేసుకోవాల్సి వస్తే కొంచెం ఇబ్బందిగా ఉంది, ఈ సర్వీస్ని అంతగా ఉపయోగించుకోలేకపోయామని చెప్పడంతో ఈసారి గుడివాడలో ఉన్న సీనియర్ డాక్టర్స్ అందరినీ, మనం రిక్వెస్ట్ చేసి వాళ్ళ అనుమతి తీసుకుని వాళ్ళు మనం కోటేశ్వరరావు గారి ఫౌండేషన్ అని పేరు చెప్పంగానే మేము దీంట్లో భాగం పంచుకోవాలి, మేము కూడా ఇక్కడ పేషెంట్స్కి క్యాంప్లో ఎవరినైతే చూస్తామో వాళ్ళందరికీ మా హాస్పిటల్స్కి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఈ కార్డు పట్టుకుని వస్తే వాళ్ళకి ఓపీ ఫీజులో అవనివ్వండి, వాళ్ళ దగ్గర మందుల్లో అవనివ్వండి, ఇన్వెస్టిగేషన్స్లో అవనివ్వండి, టెన్ పర్సెంట్ రాయితీ ఇస్తామని వాళ్ళందరూ మాకు ప్రామిస్ చేశారు. దానికి వాళ్ళకి చాలా కృతజ్ఞత తెలుపుకుంటూ, సో ఇక్కడ మీకు గుడివాడ చాలా అందుబాటులో ఉంటుంది. మీకు రోజువారీ ఉన్న ప్రాబ్లమ్స్ ఇక్కడ పెద్దలు చాలామంది ఉన్నారు. సో ఎముకల డాక్టర్ గారు ఉన్నారు, మీకు ఏమైనా నొప్పులు ఈ బాధలు ఉంటే జనరల్ ఫిజిషియన్ డాక్టర్ గారు ఉన్నారు, జనరల్ సర్జన్ డాక్టర్ గారు ఉన్నారు. మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, మీ బీపీ కానీ షుగర్ కానీ దీర్ఘకాలిక ఏమున్నా మీరు వాళ్ళని కన్సల్ట్ చేయొచ్చు. మందులు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మందులు ఒక్కటినే దృష్టిలో పెట్టుకోకుండా మీరు రేపు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇంత టైం మీకు వెచ్చించకపోవచ్చు డాక్టర్లు. సో ఇక్కడ మీరు ఉన్నప్పుడు మీకున్న జబ్బు గురించి అవగాహన కలిగించుకుని దాని మీద మీకున్న సందేహాలన్నీ అడిగి తెలుసుకుని దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దీనికి మందులు ఎంత జాగ్రత్తగా వాడాలి, ఈ రోగం రాకుండా మనం చేయాల్సిన ఆహార అలవాట్లు కానీ వ్యాయామం కానీ మిగతా ఏదైనా మీ సందేహాలన్నీ చక్కగా అడిగి తెలుసుకుని వాళ్ళ ఇక్కడికి వచ్చినందుకు వా ఈ ఇది మీరు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ మళ్ళీ చైర్మన్ ఈ ఫౌండేషన్ని ఇంత ముందుకు తీసుకెళ్తూ నడుపుతున్న వీరయ్య చౌదరి గారికి, వెంకటేశ్వరరావు గారికి, బాబ్జీ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఇక్కడ వచ్చిన డాక్టర్స్ అందరికీ thanks చెప్తూ సభని ముందుకు తీసుకు
ఏ కత్తిరేదయ్యా, కత్తిరే.
వెళ్ళమ్మా.
ఓకే.
మీరు పక్కన ఉండండి సార్, రండి.
తెలుసా?
రండి సార్.
మోడర్న్ శ్రీ ధరంపాల్ గారు మాజీ వైస్ ఎంపీ.
కాదు, మీ అబ్బాయి నేను మందులు కొని మా బాబు అయితే కట్ అయిపోతాను. ఏం చేస్తాం మేము? బెదిరిస్తే ఇక వంగిపోయాం.
అన్నమాట చూపించుకోండి మందరం వెళ్ళి.
మరి జ్వరం ఏం లేదు కదా తల్లి? చల్లటి పుల్లటి ఏమి ఇవ్వద్దమ్మా. గోరువెచ్చని నీళ్ళు ఇవ్వండి తాగడానికి, సరేనా? దగ్గుమందు జలుబు మందు ఇస్తున్నాను, మల్టీవిటమిన్ రాస్తున్నాను, వేసాను. నిన్న ఫ్రిడ్జ్ లో వాటర్ తాగొద్దు, ఓకేనా? చాక్లెట్ తినకూడదు, ఓకేనా?
ఆల్రెడీ షాప్ ఆయన ఇచ్చారు మేడం, తినేస్తే వచ్చేసారు.
నులిపురుగుల మందు వేసారమ్మా ఈరోజు.
లేదు.
వేస్తాను ఈ రోజు నైట్. నో చాక్లెట్, సరేనా? ఓన్లీ సండే తినాలి. ఈ రోజు సండే కదా, తినేసావు కదా, మళ్ళీ నెక్స్ట్ సండే వరకు తినకూడదు. వాటర్ ఎక్కువ తాగాలి, ఓకేనా?
చెప్పాలి, తినండి మేడం అని చెప్పాలి.
ఇవి ఐదు రోజులు వాడండి, తగ్గిపోతుంది. బాగానే ఉంది.
అయిపోయింది.
ఇవి వాడుకుంటాను. దానిమ్మకాయలు కూడా తినకూడదు, షుగర్ పెరిగిపోతుంది. ప్రతి పండులో తీపి పదార్థం ఉంటుంది, అర్థమైందా? తీపి తక్కువ ఉన్న పళ్ళు తీసుకోవాలి. జాంకాయ తీసుకోవచ్చు. ఇవి వాడుకొని చూడండి అమ్మ. ఇందో.
చెప్పండి. రెండు మోకాళ్ళు నొప్పులు ఉన్నాయా? కాళ్ళు పైన పెట్టండి, రెండు కాళ్ళు పైన పెట్టండి నెమ్మదిగా.
ఇది ఎక్కువ, ఇది ఎక్కువ.
ఎంతకాలం నుంచి నొప్పులు ఉన్నాయి?
ఐదు సంవత్సరాలు
బీపీ షుగర్ ఏమైనా ఉన్నాయా? దెబ్బ ఏమైనా తగిలిందా?
డెబ్బై
ఇంతకుముందు ఏమైనా మందులు వాడారా?
వాళ్ళలేదు.
ఇదే మొదటిసారి మందులు వాడటం. రెండు కాళ్ళు నొప్పులు ఒకేసారి వచ్చినాయి, ఒకటి ముందు ఒకటి తర్వాత వచ్చాయి.
ముందు లేదు,
ఇప్పుడు ఇప్పుడు ఏ కాళ్ళు నొప్పిగా ఉంది?
ఇది ఎక్కువ.
ఎక్కువగా ఉంది. పని చేస్తారయ్యా? ఇంటి పట్టుకుంటారా?
ఖాళీ అయిపోయింది.
కింద కూర్చొని లెగవగలుగుతున్నారా? కాళ్ళు చాపుకోండి, ఈ కాళ్ళు చాపుకోండి కొంచెం. అది ఎక్కడ నొప్పి ఉందో చూపించండి, నేను చూస్తాను. ఒక్క నిమిషం చూపించండి, నొప్పి ఉంటే చెప్పండి. ఉందా? మోకాలు చెప్పు దగ్గర, ఇక్కడ ఈ పక్కన కాలు మడవండి, చాపండి, ఈ కాలు చాపుకోండి. ఇది ఎక్కడ నొప్పిగా ఉంది? ఇక్కడ ఉందా? ఇదేనా? చిప్ప దగ్గర మందులు ఏమైనా వాడారా?
లేదు,
ఏం వాడలేదు. బీపీకి షుగర్కి ఎప్పుడైనా పరీక్ష చేయించుకున్నారా?
కోరుతున్నాను లేదమ్మా.
లేదన్నారా? మోకాలు జిగురు తగ్గుతుంది, అరుగుదల వచ్చి దానివల్ల నొప్పులు వస్తున్నాయి. మందులు రాస్తాను. మూడు జాగ్రత్తలు. ఒకటి, నేల మీద కూర్చోవడం పనికిరాదు. అంటే మీరు కుర్చీ ఎత్తు కన్నా చిన్న ఎత్తు కూర్చోకూడదు. భోజనానికైనా దేనికైనా కుర్చీలోనే కూర్చోవాలి. ఎదురుగా చిన్న పీట పెట్టుకుని కాళ్ళు చాపి పెట్టుకోవాలి, కాళ్ళు మడిచి పెట్టకూడదు. ఆయింట్మెంట్ ఇస్తాను, ఆయింట్మెంట్ రాసి వేడి నీళ్ళు పెట్టి కాపు పెట్టండి. మందులు రాస్తాను, వాడుకోండి. నడిచేటప్పుడు కూడా కొంచెం సాఫీగా ఉన్న నేల చూసి నడవండి, ఎగుడు దిగుడుగా ఉన్న నేల మీద నడవండి.
ఒరిగొస్తున్నప్పుడు పడిపోతుంది.
బాత్రూమ్కి వెళ్ళినప్పుడు కూడా వీలున్నంత వరకు గొంతు కూర్చోకుండా చిన్న పీట దొరుకుతుంది, బయట మెడికల్ షాప్ లో దొరుకుతుంది పీట. ఆ పీట తెచ్చుకుని పెట్టుకుంటే కనుక రోజు పొద్దున్న లెగవగానే మళ్ళీ బాత్రూమ్ కూర్చొని లేచేటప్పుడు నొప్పి రాకుండా పీటతో సర్దుబాటు అవుతుంది. సరే, మందులు రాస్తాను, వాడుకోండి.
జమీలా కంటి హాస్పిటల్ హోమియోపతి కాలేజ్ అంటే ఎవరైనా చెప్తారు మీకు. దాని ఎదురుగానే ఉంటుంది, లోపలికి ఉంటుంది కొంచెం సందు లోపలికి. ఒకసారి వెళ్ళి చూపించండి, సీట్ తీసుకోండి, నేను చెప్తాను డాక్టర్ గారు తగ్గించి తీసుకుంటారు. ఓకేనా?
కోటేశ్వరరావు ఎడ్యుకేషన్ అండ్ మెడికల్ ట్రస్ట్కి ఈ మెడికల్ క్యాంప్ ఈ రోజున పుట్టగుంట గ్రామంలో పెడతాం జరిగింది. దానికి ప్రధాన కారణం ఈ ఏరియాలో ఇక్కడ ఏంటంటే పేద ప్రజానీకం ఎక్కువగా ఉన్నారు. దాన్ని ఇక్కడ ప్రజలు పూర్తిగా సద్వినియోగం చేసుకుంటే వీళ్ళు ఈ హాస్పిటల్స్కి వెళ్తాం, మందులు తెచ్చుకునే బాధలు కొంతవరకు తప్పుతాయి అని మందులు కూడా ఇక్కడే ఇచ్చే కార్యక్రమం ఇవన్నీ కూడా చేస్తాం జరుగుతూ ఉంది. లాస్ట్ ఇయరు ఈ ముదినేపల్లి, అట్లాగే కలిదిండి, మండవల్లి, కైకలూరు ఈ నాలుగు ప్రాంతాల్లో మండల హెడ్ క్వార్టర్స్లో అక్కడ పెడతాం జరిగింది. అక్కడ కూడా జనాలు ఆ మండలంలో వాళ్ళందరూ కూడా వచ్చి పూర్తిగా సద్వినియోగం చేసుకుని దాన్ని ఉపయోగించుకోవడం జరిగింది ఆ రోజున అక్కడ. అలాగే ఇక్కడ కూడా ఈ ఈ గుడివాడ వెళ్తాం ఇటేపి అన్నీ కూడా తప్పించుకుని పెద్ద పెద్ద డాక్టర్లు గుడివాడలో ఉండాళ్ళు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళ దగ్గర మీరు ఇమ్మీడియట్గా చికిత్స అయ్యి ఇమ్మీడియట్గా ఇక్కడ కనుక మందులు రాస్తే ఇక్కడ మందులు ఇచ్చేస్తారు ఇక్కడే. కాకోకుండా కొంచెం ఇంకా ఈ టెస్టులు వీలైనంత వాటికి పరీక్షలు కూడా ఇక్కడే చేయడం జరుగుతుంది. చాలా వాటికి పరీక్షలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం ఏ ప్రయాసలో తగ్గుతాయి అని చెప్పేసేసి ఈ డాక్టర్లతో మీకున్న దానికి పూర్తిగా జబ్బు మీద అవగాహనకి మీకు ఏర్పాటు చేయటం కోసం అని చెప్పి ఈ ట్రస్టు ఈ రోజున ఈ నిర్వహించే మెడికల్ క్యాంపు లో తెలుసుకోవడం జరుగుతూ ఉంది జరుగుతుంది అన్న ఆలోచనతోనే ఇవన్నీ కూడా చేస్తాం. దాని తర్వాత చూపించి వెళ్ళిపోయిన తర్వాత మీరు హాస్పిటల్కి వెళ్తే ఓ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మీకు తర్వాత ఈ ప్రత్యేకంగా ఈ డాక్టర్లు, ఈ ఐదు ఆరుగురు డాక్టర్లు ఎవరైతే ఈరోజు ఇక్కడికి వచ్చారో అన్ని విభాగాల నుంచి వచ్చారు. ఒక కార్డియాలజీ సంబంధిస్తే మిగతా ఏమైనా ఎముకల డాక్టర్లు కానీ లేకపోతే కార్డియాలజీ కూడా వంశీ గారు చూస్తారు. ఇటువంటివన్నీ కూడా ఇక్కడ చూడటం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇక్కడ పరీక్షలు, మందులు ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఇక్కడ ప్రజలందరూ కూడా పూర్తిగా సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ఈ మధ్యలో ఈ మెడికల్ ఈ ట్రస్ట్ వాళ్ళు, ఇది యాక్చువల్గా వీరయ్య చౌదరి గారు ఈ దీన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది, పిన్నమనేని వీరయ్య చౌదరి గారు. ఈ ట్రస్ట్ వాళ్ళు మధ్యలో ఈ I camp కూడా నిర్వహించడం జరుగుతుంది. I camp అంటే పెద్ద ఎత్తున చేయలేదు, కానీ ఒక ఈ తమిళ గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ దాదాపు ఒక ఐదు వందల యాభై మంది ఆరు వందల మంది దాకా కళ్ళజోళ్ళు ఐ టెస్టులు చేయించుకుని కళ్ళజోళ్ళు అవి వేయించుకోవడం కూడా జరిగింది. ఇద్దరు ముగ్గురు ఈ ఈ ఆపరేషన్స్ కూడా చేపించాల్సి వస్తే దాన్ని కూడా ట్రస్ట్ వాళ్ళు చేపించారు. కాబట్టి ఇటువంటి అన్నీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తిగా ఉపయోగించుకుంటారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ఇక్కడ తప్పుకోకుండా పుట్టగుంట గ్రామంలో కనుక ఈ వీళ్ళందరినీ కూడా ఉపయోగించుకుంటే మంచి జరుగుతుందని చెప్పి మా కోరిక. అదే తప్పుకోకుండా వినియోగించుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.
అంతే, టైమ్ మ్యాక్స్
పంపించాను.
Ten tablet.
DRK times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.